పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పాలపర్తి హవీలా గారు రచించిన అల్లిపూల పల్లవి పుస్తకంపై పుస్తక సమీక్ష చేయడానికి మన ముందుకు రాబోతున్నారు మరువాడ కాత్యాయని గారు. మరువాడ కాత్యాయని గారు, మీకు స్వాగతం అండి. మీకు ఇరవై ఐదు నిమిషాల సమయం.
సభా సరస్వతికి వందనం. నేటి ఈ పుస్తక సమీక్షలో శ్రీమతి పాలపర్తి హవీలా రచించినటువంటి అల్లిపూల పల్లవి వచన కవితా సంపుటికి సమీక్ష చేయగలగడం నా తాలూకా భా సౌభాగ్యంగా భావిస్తున్నాను నేను. అయితే ఈ అల్లిపూల పల్లవి అనేటటువంటి పుస్తకం మనం ఒకసారి చేతిలోకి తీసుకోగానే దాని ముఖ చిత్రం మనకి చాలా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. అదేంటంటే ఆ పువ్వులు కలువ పువ్వును పోలిన పువ్వులు మనకు కనిపిస్తాయి. కొద్ది రేకులు తక్కువ, కానీ పువ్వు పువ్వే కదా కనిపిస్తాయి. అయితే ఆ పువ్వుల వెనకాల చిమ్మ చీకటి దట్టంగా కమ్ముకుని ఉంటుంది. అందువల్ల ఆ చీకటిలో ఈ పువ్వులు కనిపిస్తున్నాయి అంటే ఆ పువ్వులకి ఏదో అన్యాయం జరిగింది, అవి వాటి గురించి మనకేదో చెప్పడానికి ఆతృత పడుతున్నాయి అన్న భావన మనలో కలుగుతుంది. సరే, పాలపర్తి హవీల గారు స్వయంగా చిత్రకారిణి కూడా. అందువల్ల ఆమె ఆమె తన మనసులో ఉన్న భావాలు చిత్రీ చిత్రం ద్వారా కూడా మనకు తెలియజేశారు. ముందు ముందుకు వెళితే వచన కవితల్లో కూడా ఇంకా అద్భుతంగా చేయగలరు. తర్వాత ఈ పుస్తకానికి వాళ్ళ తమ ఆశీస్సులు తెలియజేశారు చే శ్రీయుతులు చిట్టితోట విజయ్ కుమార్ గారు, తర్వాత ఇంకా బాలాంత్రపు వారు. అయితే బాలాంత్రపు వారు వారి ఆశీస్సులు తెలియజేయడమే కాకుండా ఈ పుస్తకాన్ని ముద్రించారు కూడా. అయితే ఈ పుస్తకానికి అభినందనలు తెలియజేస్తూ గురువుగారు చెప్పారు. వచ్చింది ఏంటంటే ఈమె తాలూకు ప్రత్యేకత చెప్పారు. అంటే ఈమె వచన కవిత రాసినా సరే చాలా చిక్కగా చెప్తుంది. ఈమె తాలూకా శైలి ఎలా ఉంటుంది అంటే మనం ఒకసారి చదివిన తర్వాత మరొకసారి చదవాలి అని అనిపిస్తుంది మనకి. మరొక్కసారి చదివిన తర్వాత కానీ ఆ భావం మనకు అర్థం కాదు. అంతా చేతంతో విస్తుపోతూ చూస్తాం మనం. అరే ఇంత ఇంత అందమైనటువంటి కవిత ఈ మాటల్లో మనకి ఇంత అద్భుతమైన ఈ చిన్ని సంఘటన ద్వారా అంత పెద్ద పెద్ద విషయాల్ని తెలియజేయగలుగుతున్నారు అని ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అదే విషయాన్ని చేసు చేసుకో మా గురుగారు మనకి చెప్పారు. పైపచ్చి చెప్పారు, ఈమె ఏ విధమైనటువంటి వీటికి లొంగదు, సన్మానాలకి సన్ పత్రాలకి లేకపోతే బహుమతులకి లొంగదు. ఆమె రచన రచన దగ్గర పాదాలు అంటే రచనే ఆమె దేవత అనుకుంటే రచనతలకు పాదాల దగ్గర ఎప్పుడు ఈమె ఉంటుంది. మళ్ళీ ఈమెనేమో ముకుటంగా రచనాదేవి ఆమె ఆమె శిరస్సులో ధరించింది. అందువల్ల ఇంత అద్భుతమైనటువంటి మన హవీల. తర్వాత విట్టుబాబు చెప్తున్నారు ఏంటంటే, ప్ర ప్ర ప్రముఖ పండితుడు, కవి, ఈ పుస్తకాన్ని ముద్రించిన వాడు, తర్వాత మన బృందంలో అందరినీ తలలో నాలుకలా మెలుగుతున్నటువంటి మన విట్టుబాబు గారు. విట్టుబాబు గారు ఏమంటున్నారు అంటే, ఇది అల్లిపూలు పల్లవే కదా, అందువల్ల హవీలా ఇంకా పల్లవే పాడింది, ఇంకా చక్కగా చరణాలు, ముక్తాయింపు, చిట్టి చరణాలు అన్నీ ఉంటాయి అని చెప్పారు. అది చాలా చాలా ఎంతైనటువంటి స్వాగతం. అందువల్ల మనమేమో ఇటువంటి పుస్తకాలు మరికొన్ని వస్తాయి అని మనకు తెలుస్తుంది. ఇంకా రచయిత్రి ఈ పుస్తకం గురించి చెప్తున్నారు ఏంటంటే, మనం రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు, బస్సులో వెళ్తున్నప్పుడు దూరంగా ఏ మురికి గుంటల్లోనో ఎక్కడోనో మనకి పువ్వులు ఒకసారి మెరుస్తూ కనిపిస్తాయి. ఈ పువ్వులు మనం పట్టించుకోము. ఈ అల్లిపూల పల్లవి పల్లెపూలు ఏంటంటే కలువ జాతికి చెందినటువంటి పువ్వులు. ఈ వీటికి మంచినీరు అక్కర్నే లేదు పాపం. ఏ నీరైనా ఉంటే చాలు, ఆ గుంటల్లో అక్కడ పెరిగిపోతాయి. వాటికి కూడా రేకులు ఉంటాయి, వాటికి కూడా పుప్పుడు ఉంటుంది, వాటికి కూడా ఆశలు ఉంటాయి. అంటే అవి ఎలుగెత్తి పిలుస్తున్నాయి మమ్మల్ని, మేము పువ్వులు మేము అని పిలుస్తున్నాయి. అయితే ఈ అల్లిపూలు ఇంతగా ఉన్న ఇంత చక్కదనాల పువ్వులకు కూడా రావాల్సినంత ప్రాచుర్యం రాలేదు. ఎందుకంటే ఏ కవులు కూడా, మన ప్రాచీన కవులు కూడా ఈ అల్లి పువ్వుల్ని వాళ్ళ తాలూకా ప్రబంధాల్లో వాడుకోలేదు. తర్వాత ఎవరు కూడా అల్లి పువ్వులు పట్టుకెళ్ళి ఏ దేవుడికి కూడా పూజ చేయరు. అందువల్ల ఈ అల్లి పువ్వులకి తగినంత న్యాయం జరగలేదు ఇంత అందమైన పువ్వులకి అని కవయిత్రి తాలూకా ఆవేదన. అందువల్లేమో ఆమె ఈ పువ్వుల్ని పేద పేద పిల్లలుగా ఆమె భావించినట్టుగా అనిపిస్తున్నది. అందువల్ల అలాగే వెళ్ళి ఈ పుస్తకాన్ని ఆమె పూర్తి చేశారనమాట. ఇక కవితల్లోకి వస్తే మొట్టమొదట మన రచయిత్రి, మన అంటే భావ కవిత, భావకవిత్వం ఒక రాజ్యం అయితే ఆ రాజ్యానికి మహారాణి మన మహావీల. ఈమె ఏమి రాశారు తెలుసా ప్రాక్ప్రహలోని?
పదమూడవ పేజీలో ఉంటుంది. మల్లెలను మరువాలను అల్లినట్టు తారకలను ధ్వాంతోన్మేషాలకు మాలలుగా చేసి అంటారు. చూడండి, ఎత్తుగడే ఎంత అందంగా ఎత్తుకున్నారు. మనం రాత్రి నక్షత్రాలు చూస్తాం కదా, నక్షత్రం చూసినప్పుడు నక్షత్రానికి నక్షత్రానికి మధ్యన ఆకాశం ఉంటుంది. ఆకాశం నల్లగా ఉంటుంది. ఆమె తెల్లని నక్షత్రాలని మల్లెలు చేశారు, నల్లని ఆకాశాన్ని మరువాలు చేశారు. ఆ మల్లెలని మా మరువాలని కలిపి మాల వేసి ద్వాంతోన్మేషాలకి మాలగా, ఆకాశానికి చీకటి రాత్రులకు మాలలుగా వేసి ఇరుల గుమ్మాలకు తోరణాలు కడుతోంది అంటున్నారు. చీకట్లు వెళ్ళి దుమ్ గుమ్మాలకి తో తోరణాలు కడుతున్నారు. ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన. అంటే ఆకాశంలో చుక్కలు పొడుస్తాయి చెప్పాం కదా. మన హవీల ఏంటి గారు ఏంటంటే, మనం చూస్తాం కదా ఏదైనా విషయం, అది మనకు మామూలుగా అనిపిస్తుంది, ఆహా చుక్కలు పొడిచాయి, లేదా చుక్కలు మెరుస్తున్నాయి, లేకపోతే చంద్రుడి కోసం వెతుక్కుంటున్నాయి ఏదో అంటాం మనం ఏదో అంటాం మనం కవులం కనుక అంతో ఇంతో రాయడానికి ప్రయత్నం చేస్తున్నాం కనుక. ఈమె ఎంత చక్కగా అన్నారంటే, మల్లెలను మరువాలను కలిపి ఆకాశంలో సాయంకాలం కి మాలలుగా చీకట్ల గుమ్మాలకి తోరణాలుగా కడుతున్నారు అని చెప్పారు ఈమె. తర్వాత యామిని తోరణాలు కడుతోంది. మరి చీకట్లకి ఎవరిటా తోరణాలు కట్టేది, ఎవరు కడుతున్నారు ఎవరు కడుతున్నారు అంటే యామిని భామిని. యామిని భామిని అంటే మీకు తెలుసు, యామి మన భూదేవి కడుతోందిట. అయితే భూదేవి ఆ తోరణాలు కడుతోంది, ఎందుకని కడుతోంది? కలువలు పేరంటానికని. ఏ మీకు అందరికీ తెలుసు, కలువలుకి చంద్రుడికి ఉండే సంబంధం మీకు తెలుసు. నిశాసతి పిలుపుతో విచ్చేసిన మరుదంకురాల ముత్తైదువులంతా కుటజాల గంధాలు పులుముకుని రేయండలో నాట్యాలాడి. అద్భుతం, రేయండలో నాట్యాలాడి. వాళ్ళు చెమ్ము చీకట్లో నాట్యాలాడితే నువ్వెక్కడ చూసావని అడుగుతాం కదా. ఈమె ఎలా రాస్తారు అంటే, మన ఐన్స్టీన్ ఉన్నారు చూసారా, అతను ఏ సిద్ధాంతం చెప్పినా సరే అద్భుతంగా చెప్తారు. మరి ఎదుటి వాళ్ళకి ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది. ఈమె ఈ రచనల్లోని ప్రతి అక్షరానికి మనకు ఒక సమాధానం దొరుకుతుంది. అంటే చెప్పాను కదా, ఇరు సంధ్యలకు గుమ్మాలు, ఇరుల సంధ్యలకు గుమ్మాలకు తోరణాలు కట్టి ఎవరు కట్టారు అంటే యామినిదేవి. యామిని ఎందుకు కట్టింది? కలువులకు పేరంటం. కలువులకు పేరంటం ఎందుకు అవుతుందో తెలుసు, ఆడపిల్లలకు పేరంటం. అయితే వాళ్ళంతమంది ఎక్కడట నాట్యాలాడారు? రేయండలో. ఆమె వెన్నెలని రేయండ అన్నారు. అద్భుతంగా నాట్యాలాడి మంగళహారతులెన్నో పాడి నిష్క్రమించేస్తారట. జింకతాల్పు పడమటి వనాలు చేరి పడుకుండిపోతాడట. ఏ పడుకుండిపోతే జక్కవ కవ ఏ జక్కవ కవకు సొక్కుపోయి నిక్కిన జమ్ము బాన్పుపై నిద్రపోతుందట. అంటే చంద్రుడు వెళ్ళిపోతాడు, పడమటి వాళ్ళకి వెళ్ళి ఎక్కడి వాళ్ళక్కడ తగ్గిపోతారు. మిన్ను బుట్టలోని మిణుకులు మిణుకు జాజులన్నీ అంటారు. ఆకాశంలో బుట్టలోని మిణుకు జాజులు. ఆ మిణుకు జాజులు పదం ఎంత అందంగా ఉన్నారు కదా. ఎప్పుడైనా జాజి పూలు పందిరి కానీ చూసుకుంటూ ఉంటే ఆ మిణుకు జాజులు అంటే అవేవో సన్నజాజులు విరజాజుల్లాగే మిణుకు జాజులు ఉన్నాయేమో అనుకుంటాం మనం.
ఏ తలలో తురుముకుని తమఃకాంత ధరణికి ఆవలింటికి పేరంటానికి పరుగు తీస్తుంది అంటారు. అంటే చూడండి ఈమె ఎంత అందంగా చెప్పారు. నిష్క్రమిస్తుంది, వెళ్ళిపోతుంది, వదిలేసింది, పారిపోతుంది, అవేమీ అనలేదు ఈమె. ఆవలింటి అన్నారు. అంటే మనకి చీ మనకి పొగలైతే మరొకరికి చీకటి కదా. అంటే ఆమె ఎక్కడ ఎక్కడ చీకటి అయితే అక్కడ పేరంటానికి వెళ్ళిపోతుందనే అర్థం అనమాట. అది అంటే ఎంత ఎంత అందంగా అన్నారు అంటే ఏది అంతరించిపోతుంది అలాగ నెగిటివ్ సెన్స్లో అనకుండా చక్కగా పాజిటివ్గా చెప్పారు ఆమె. కలువలకు చివరి ధూపం వేసి నిద్రపుచ్చిన ఉదయతార అంటున్నారు. చూడండి, చివరి ధూపం మన చంటి పిల్లలు ఎలా చేస్తాం, చక్కగా స్నానం చేయించి నలుగు పెట్టి అన్ని పనులు చేసిన తర్వాత చెంబు చివరిగా సాంబ్రాణి ధూపం వేస్తాం. సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత మెత్తటి పక్క మీద పెడితే పిల్లలు పడుకుంటూ పోతారు. అలా కలువలకు చివరి ధూపం వేసి నిద్రపుచ్చిన ఉదయతార అన్నారు. మనం మార్నింగ్ స్టార్ అంటాం కదా, తెల్లవారుజామున కనిపించేది అదనమాట. అంటే ఎంత ఎంత ఉన్నతంగా రాస్తుంది ఈమె. తర్వాత అంటే మనకు కనిపించిన మామూలు విషయాల్లోంచి ఇంత అద్భుతమైన అద్భుతమైనటువంటి భావాలు తీస్తారు. అందుకనే భావాలకు పట్టపురాణి మన హవీల. ఏ కర్పూరంలా కరిగిపోతూ ఉంటే తూర్పు హారతి పళ్ళల్లో సన్నగా రాజుకుంటున్న ఒక దీపప్రభ మాత్రం జ్వలితమై వర్ణకలితమై అంతకంతకు దేదీప్యమానమే. వా, ఇది చూడండి, మన పోతనలో అంటారు ఇంతింతై వటుడింతై తోయగుమంతై అంటారు, అలాగనమాట. అంటే ఈమె వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది ఉదయతార వెళ్ళి కర్పూరంలా కరిగిపోతుంటుంది మంచుతరంలోని తమక్కాంత వెళ్ళిపోయి చీకటి కరిగిపోతూ ఉంటే తూర్పు హారతి పళ్ళల్లో సన్నగా రాజుకుంటున్న దీపప్రభ. అంటే తూర్పున మొట్టమొదటి మనకి దీపప్రభ అంటుంది, మళ్ళీ ఈమె దీపకాంతి అందు దీపప్రభ అంటుంది చక్కగాను. అవి మాత్రం జ్వలితమై ఉదయించి వర్ణ కలితమై అర్ర ఎరుపు రంగుగా మారి తొలి సంధ్య అంతకంతకు దేదీప్యమానమై నలు చెరగుల వెలుగు పూలను కురిపిస్తుంది అన్నారు. అంటే సూర్యుడి తలకు కిరణాలన్నీ కూడా పువ్వు అని చెప్పింది ఈమె. అందుకనే ఈమె ఇంత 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 అద్భుతమైనటువంటి కవయిత్రి. ఆ తర్వాత మన అల్లిపూల మన అల్లిపూల పల్లవి. మన అల్లిపూలు అంటే చెప్పాను కదా, ఇవి కలువ పూల జాతికి చెందినవి అని చెప్పుకున్నాం కదా. ఈమె ఏముంటుంది, ఎక్కడో అల్లంత దూరాన గుడిగోపురమైనా కానని చోటుల్లో అంటారు. ఏ మంజుల సింజ సింజి నీరవాలు ఏ మృదుపదాలు ఎన్నడూ చేరని వాలుల్లో అన్నారు. ఎంత అందంగా అన్నారు చూడండి. ఏ మృదుపదాలు అంటే ఏ ఆడపిల్ల కూడా కోసుకుందుకు వెళ్ళలేదు అక్కడికి. లో మౌనం ఓటమి లేకుండా కోటగట్టి రాజ్యం చేసేది అవ్వుల్లో. చూడండి, మౌనం ఓటమి లేకుండా కోట కట్టేస్తుంది. మౌనం రాజ్యం వెళ్ళడం మనకు తెలుసు, మౌనం రాజ్యం ఏలడం వేరు. మౌనం కోటగట్టి రాజ్యం చేసే దవ్వుల్లో ఎక్కడో ఓ రమణీయ సుస్వరం హృదయంగమనాద ప్రవాహమై పల్లవిస్తుంది. అంటే ఈ పువ్వుని చెప్పడానికి ఎంత చక్కగా చెప్పారండి. అంటే చిన్నప్పుడు ఎప్పుడో ఒక పాట ఉండేది, అల్లంత దూరాన సెలయేటి తీరాన అందాల తోటలోన అని ఒక పాట ఉంది. అయితే ఇప్పుడు ఏంటంటే దానికంటే అద్భుతంగా చెప్పారు. అంటే గుడి గోపు గోపురం కూడా కనపడదు. గుడి గోపురం ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కనిపిస్తుంది. అంటే ఊరు అవతల గుడి గోపురం కూడా కనిపించకుండా నిశ్శబ్దం రాజ్యం ఏలుతూ మౌనం ఓటమి లేకుండా చేస్తూ ఏ మృదుపదము చేరని చోటట పల్లవిస్తుందట ఈ పువ్వు. ఏ పల్లవిస్తూ ఇక్కడ ఏంటంటుంది, హృదయంగమ నాద ప్రవాహమే పల్లవిస్తుంది. మళ్ళీ ఇంకా ఏమంటారు, మళ్ళీ అంటే అలాగనే ఆమె దీనంగా ఉండదు, దీనంగా ఉండదు. హవీలా ఎప్పుడు కూడా ఆడపిల్లల్ని దీనంగా ఓడిపోతున్నట్టుగా అలా రాయదు. తను ఎంత అందంగా అన్నారు అంటే తనను అలుచి అలుసు చేసిన అడుసుతో గంధ కవిత్వం రాసిస్తుంది అంటారు. అంటే అడుసుల్లో పెరుగుతుంది కదా, పెరుగుతుంది కదా, మురికి నీళ్ళలో పెరుగుతుంది కదా, కానీ ఆ మురికి నీటి వాసన అంతా గంధ కవిత్వం రాయిస్తుంది. అంటే ఆ పువ్వు తాలూకు సుగంధాలు ఎంతలా ఉంటాయి అంటే ఈ మురికినంతటినీ కూడా వాటిని అధిగమిస్తాయి అని చెప్తుంది. అంటే ఆడవాళ్ళలో ఉండేటువంటి ప్రేమ, ఆ ప్రేమ అనేటువంటి గంధం నలుచెరగల ఎలా పరిగెడుతున్నది అంటే అందులో ప్రతి వాళ్ళు కూడా ఆ గంధానికి పాదాక్రాంతులు అవ్వవలసిందే అన్నట్టుగా ఉంటుంది. ప్రాత తటాకాల్లో కొత్త ప్రబంధాలు పోయిస్తుంది అంటున్నారు. అది అంటే పా ఈ పాడుపడిపోయిన తటాకాల్లో కూడా ఇది కొత్త ప్రబంధం, భగవంతుని మేలు చేసి ఈ అల్లిపూల పల్లవే మన విట్టుబాబు గారు చెప్పినట్టుగా చరణాలయ్యి, మరి మూడు చరణాలయ్యి, దాని తాలూకా చిట్టి చిట్టి స్వరం కూడా తోడయ్యి ముక్తాయింపులు వచ్చి చక్కగా పెద్ద ప్రబంధంలా అవుతుందని ఆశిద్దాం. ఏ మళ్ళీ వెల్లువెత్తే కాంతి వృష్టి, సప్తవర్ణాల క్రాంత దృష్టి, అభ్యుదయ కిరణ సృష్టి, మూగు కొమ్ముడిగా కినుకు చేసిన తాపులు. అంటే చూడండి, వీళ్ళకి అది లేదు, ఇది లేదు, ఇది లేదు, అది లేదు అనుకుంటూ రాయలేదు ఈమె. ఈమె ఏమంటే అంటే వెల్లు వాటికి పాపం వెల్లు వెళ్తే కాంతి ఏది, సప్తవర్ణాలేవి, వాటికి రంగులేవి, ఇవి లేవు, అవి లేవు, దీనంగా రాయలేదు ఈమె. అంటే అంటే ఈమెలో ఉండే స్వాభిమానం నాకు చాలా ఇష్టం. ఆ స్వాభిమానమే కవితలో కూడా ప్రతిబింబించింది. వెల్లువెత్తే కాంతి వృష్టి, సప్తవర్ణాల కా క్రాంత దృష్టి, అభ్యుదయ కిరణ సృష్టి, మూకుమ్ముడిగా కిలుకు చేసిన దాపు. అంటే ఆ ముక్కుడు కలిపి కిలుకు చేసేయి అంటే ఈ పువ్వుల మీద వాటి దృష్టి లేదు. క్రమ్ము చేసిన జమ్ము కంకుల్లో అంటున్నారు. అంటే చుట్టూ ముట్టుకు చేసిన ముళ్ళ కంకుల్లోని దడులై నిలిచిన తూటి కొమ్మల్లో ఎక్కడో పల్లవి. అంటే చుట్టూరు ముళ్ళ చెట్లు, మురికి కూపం, ఇక్కడ సూర్యరశ్మి కూడా చేరదు, ఏమీ ఉండదు. అలాంటి చోట ఎక్కడో పల్లవి మళ్ళీ లీలగా గాలి తరగలపై మెల్లమెల్లగా అల్లుకుంటోందన్నారు. గాలి తరగల మీద ఎందుకు అల్లుకుంటుంది? పువ్వుల తాలూకు సువాసన గాలిలో లీనమైపోయి మమేకమైపోయి గాలి కెరటాలలో హాయిగా ఓ పల్లవిలా వస్తోందట. తన గుండె లోతుల్లోంచి ఆర్తిగా అల్లుకుంటున్న నిషాద స్వరం.
ఇక్కడ ఇక్కడ చూడండి, కవయిత్రి చెప్పాను కదా, ఈమె ఐన్స్టీన్లా వాడతారు ఒక్కొక్క పదాలు. ఐన్స్టీన్ అతని సిద్ధాంతాలన్నీ కూడా నిరూపించడానికి ఏ విధంగా అయితే ఒక్కొక్క ఈక్వేషన్ వేసుకుంటారో, ఈమె ప్రతి పదానికి ఒక లాజిక్ ఉంటుంది. ఈమె ఏమన్నారు? నిషాద స్వరం అన్నారు. తలుచుకుంటే విషాద స్వరం అనొచ్చు కదా, కానీ ఈమె విషాద స్వరం అనలేదు, నిషాదం అని ఎందుకంటే అన్నారు. సప్తస్వరాల్లోని మీకు తెలుసు నీ అంత్యం అంటే సారీ గా మా పా దా నీ స, అది నీ అత్యంత అంటే అతి హై నోట్ నీ. ఏ ఆ నీ పట్టుకుంటుంది చూడ, ఆర్తిగా అల్లుకుంటున్న నిషాద స్వరంలో ఎందుకు పాడుతుంది ఆవిడ? ఆర్తి ఆర్తిగా, మళ్ళీ దుఃఖంగా కాదు. నిషాద స్వరం అంటే అందరికీ వినిపించాలని వినిపించాలని ఉచ్చ స్వరంలో పాడుతుంది ఆమె ఆ పువ్వు. ఏ ఆర్తిగా అల్లుకుంటూ నిషాద స్వరం పంకిల మాధ్యమం సాక్షిగా అన్నారు. ఇక్కడ మళ్ళీ అంటే ఆ పంకిలం చుట్టూరు ఉన్నది పంకిలమే కదా, పంకిలం తాలూకు మాధ్యమం అయిందన్నారు. ఇక్కడ మాధ్యమము అని ఎందుకంటే అన్నారు మా, అది మళ్ళీ ఆవిడ స పల్లవి అన్నారు కనుక, నిషాదం సంగతి ఎత్తారు కనుక ఇక్కడ మాధ్యమం అన్నారు. సాక్షిగా గాంధారాన్ని ఆలపిస్తుందట. అయితే ఏంటంటే ఈ గాలిలో ఆ పంకిలం బురద పంకిలమే సాక్షి, ఇది పాట పాడిందని చూడ్డానికి ముందరే అన్నారు కదా, ఏ మృదుపదము చేరలేదు అనేసి సాక్షిగా ఆవిడ గాంధారం ఆలపిస్తుంది. ఆ పువ్వుకి వసంతం లేదు, ఆ పువ్వు ఎప్పుడు కూడా పంచమం పాడదు, ఏ కోయిల పాటలు వినదు, పంచమం లేదు అక్కడ. ఏ శరత్చంద్ర చంద్రికలకు చిత్రిక పడుతుంది. అమృత రాగ ప్రవాహాన్ని ఇలకు దించి మనోహర దృశ్యకావ్యమై సురలోకాన్ని ఆవిష్కరిస్తుంది అన్నారు. అంటే ఇక్కడ చూడండి, పంచమ లేకపోతే లేకపోయింది, దాందే ఉన్నది. కోయిలు లేకపోతే, మామిడి పిండి లేకపోతే అది పువ్వు కాకపోతుందా? అక్కడేమో కలువలు రే అంటే మంచినీళ్ళ సరస్సు కాకపోతే, ఒక అందమైన భామిని దాన్ని కొయ్యకపోతే దానికి ఏమైనా అందం తగ్గిపోతుందా? దాంట్లో ఉండేటువంటి గంధం సుగంధం ఏమైనా తగ్గిపోతుందా? తను కూడా పువ్వే. పేదింటి ఆడపిల్లలు కూడా ఆడపిల్లలే. పేదింటి ఆడపిల్లలకి ఎప్పుడు కూడా అందం కనిపెడుతూ శరీరమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆమె తాలూకు ఆత్మని సాక్షాత్కరింపచేశారు మన హవీల్ గారు మనకి. ఏ అమృత రాగ ప్రవాహాన్ని ఇలకుదించి తర్వాత సురలోకాన్ని ఆవిష్కరిస్తుంది. శ్రావ్య గాంధారమై వెలువెత్తిన అభ్యుదయ గీతి కొత్త సందేశమై లీలగా హేళగా అల్లల్లన అల్లిపూల పల్లవై అలుముకుంటుంది అన్నారు. అంటే ఆ పూల వాసన ద్వారా అతను నిషాదంలో నిషాదంలో ఆ పాట పాడుతూ ఉంటే దేవలోకం వెలుకు తిరుగుతుంది. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆమెను అందరూ కూడా గుర్తిస్తారు, ఆమె కూడా ఆడపిల్లే అనేసి చెప్తారు. అంటే ఇది ఇది అంటే ఈ పుస్తకంలో ప్రతి అక్షరం ఆణిముత్యమేను. కాకపోతే ఏంటంటే ఇది పుస్తకానికి AllipoolaPallavi పుస్తకానికి ఇది హృదయం అనమాట. అయితే తర్వాత ఇంకా ఈ పుస్తకాన్ని ఎవరికి అంకితం చేశారో తెలుసా? తమాషాగా చేసింది వాళ్ళ తాతగారికి అంకితం చేశారు. వాళ్ళ అదైనా సరే మొట్టికాయలు వేసిన తాతయ్యట. చూడండి, అంటే పాలపర్తి హవీలకి వాళ్ళ తాతయ్య గారి మొట్టికాయలు వేసిన ఆ మొట్టికాయలు వెనక ఉండే ప్రేమని ఈమె సంగ్రహించారు. సంగ్రహించి మొట్టికాయలు వేసిన తాతయ్యకి పుస్తకాన్ని అంకితం ఇచ్చారు అని చెప్పారు. ఆ పద్యం చదువు చూసి చూడండి, ఒకసారి తీస్తున్నాను. ఆ పద్యం చదువుకున్నాం అనుకోండి, మనకేమో అనిపిస్తుంది, అరే అరే అదే ఇది మనకు తెలుసు కదా, ఇది తెలుసు కదా, అంటే ఈ ఇసుకలో నేను ఆడుకున్నాను కదా, ఇలాగే జరిగింది కదా, ఇదేంటి ఈమె ఇంత అందంగా రాసేసింది అని అనుకుంటాం మనం. ఒక క్షణం తర్వాత లాస్ట్ వస్తూ వస్తూ చెప్తాను నేను. తర్వాత ఈమె కలికం అని రాసింది. ఏ మళ్ళీ ఇంకొకటి అంటే ఇంకొకటి అదేంటి తెలుసా, విశ్వగీతి రాశారు. ఆ విశ్వగీతి రాస్తున్నప్పుడు ఈవిడ ఏమంటున్నారు, మనకి తెలివితేటలు ఎక్కువైపోయాయి కదా ఈ మధ్య, ఎక్కువ తెలివితేటలు అయిపోయి తెలివి కంప్యూటర్లు దర్పణాల్లో చూసుకుంటూ వాటికి ఇచ్చే కొమ్ములు పెంచుకుంటే ఆ వైరస్ కొమ్ముల్లో చిక్కి చచ్చిపోతావు అని చెప్తున్నారు. వంటింట్లో ఉమ్మగిల్లే అన్నం పొగలతో మబ్బులు సృష్టించి మనకు మనమే వర్షం కురిపించుకోవాలనడం తెలివి తక్కువ కాదు. అదనే చక్కగా ఉమ్మగిల్లే అన్నం అన్నారు. కుక్కర్లలో అన్నం వండుకుంటున్న టైంలోని ఈమె అన్నం ఉమ్మగిల్లడం అని చెప్పడం ఈ తాలూకా కవయిత్రి తాలూకా మా ప్రాంతీయత అంటే మన భాష పట్ల ఎంత అవగాహన ఉందో మనకు అర్థమవుతుంది. ఆ ఈ పద్యంలో ఆమంటారు, ప్రకృతి నీకేదో సందేశం చెబుతోంది, చెవుల సీసం కరిగించుకుని ఆ విశ్వరహస్యం ఏదో వినిపించుకో, నువ్వు మనిషివని అనిపించుకో అని అంటారు. ఏ అంటే ఇప్పుడు మనం ఈ పద్యంలోనే అంటారు ఈమె, మనకు చిన్న చిన్న కుండీల్లో చిట్టి చామంతులు పెంచుకుంటే పర్వాలేదు, కానీ మర్రి చెట్లు పెంచుకోవాలనుకుంటే ఎలాగా కదా. మళ్ళీ మర్రి ఊడల్ని బోన్సాయి గీన్సాయి వస్తున్నాయి, వాటిని కత్తిరించకండి, అవి పెరగనీయండి, అవి వంద మందికి వేల మందికి కూడా అవి ఆసరా కలుగజేస్తాయి. ప్రకృతిని రక్షించండి, ప్రకృతి మిమ్మల్ని రక్షిస్తుంది అని చెప్తున్నారు ఈమె. మళ్ళీ ఈవిడ ఇంకా ఈమె శిశిరం గురించి ఏమంటున్నారు, శిశిరం కలికం పద్యంలో శిశిరం వస్తూనే కర్కశంగా ద్రుమాలకు దండన వేస్తోందా అంటే ఏంటి, శిశిరం అంత చెడ్డదా, ప్రతి ఏడాది ఏడాది వస్తుంది కదా, అంత చెడ్డదైతే తను ఎవరైనా సరే రాణిస్తారా? అదేమీ కాదు, ఆకులు ఎందుకు రాలిపోతున్నాయి, రాలుతున్న ఆకులు చూడుకోయి, ఆ వెనక చిగుళ్ళు పొడుచుకొస్తున్నాయి. ఇప్పుడు ఏడేళ్ల పిల్లడికి పాలపళ్ళు ఊడిపోతే మనం బాధపడతామా? ఎందుకు వెనక నుంచి గట్టి దంతాలు వచ్చేస్తున్నాయి. అందువల్ల మనం ఆహా పన్ను ఊడిపోయింది మా పిల్లలకని చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాగే వెనక నుంచి చిగుళ్ళు పుట్టుకుని తోసుకుని వస్తూ ఉంటే సంతోషంతో పులకించి ఆ పండుటాకులన్నీ రాలిపోతున్నాయి. ఆ శిశిరం కానీ రాకపోతే మనకి చిగుర్లాకు లేదు అని చెప్పి, వసంతం లేదు అని చెప్పారు. ఆ విధంగా ప్రకృతిలో శిశిరం లేకపోతే వసంతం లేదు, గ్రీష్మం లేకపోతే వానలు లేవు. అలాగ ప్రతీది కూడా ప్రకృతిలో ఒకదానికొకటి సహాయం చేసుకుంటూనే ఉంటాయి, సహకరించుకుంటూనే ఉంటాయి. ప్రకృతి అంటే అది మన తాలూకా సొంతం, మన బిడ్డ, అంత మన బిడ్డలా చూసుకుంటుంది. అంతే తప్ప ప్రకృతిలో కూడా దేన్ని కూడా వైపరీత్యం కింద తీసుకోకూడదు. జరిగినవన్నీ కూడా మన గురించే జరుగుతున్నాయి అని చెప్తున్నారు ఆమె. తర్వాత అజరామరం. ఈ అజరామరం చదువుతుంటే చెప్తున్నాను కదా, ఎప్పటికప్పుడు విస్తుపోతూనే ఉంటాను ఈ అమ్మాయి ఎలా ఇలా రాస్తుంది అని చెప్పి. నిద్ర లేవగానే నేను మన ప్రభాతాల ముంగిట్లో తేనె కళ్ళాపులు చల్లుతుందిట. ఇంకా మనం హవీల గారి ఇంటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ తేనె కళ్ళాపులో మనం కాలు అవి జారకుండా చూసుకుంటాం కదా మనం. ఏ నీవు వెలుగు ముగ్గులు పెడతావుట. అంటే తేనె కళ్ళాపులు ఎవరు చల్లుతారు చెప్పండి? పువ్వులు. పువ్వుల్లో పొంగి పొంగి పొంగిపోతుంది తేనె. పొంగారు తేనెలతోటి పువ్వులు వికసిస్తే వెలుగురేడొచ్చి వెలుగు ముగ్గులు పెడతాడు హవీలాకి. చూడండి ఎంత అంటే ఇంటి ముందు ఒక పువ్వులు విచ్చుకోవడాన్ని ఈవిడ ఒళ్ళు గగురు పుడిచే విధంగా చెప్పింది. నేను తేనె కళ్ళాపులు చల్లగానే నీవు వెలుగు ముగ్గు పెడతావు, నీ పాటకై కోయిల వేచి వేచి నీవు గుండె వసారాలో ప్రణయగీత ఆలపించగానే ఆ పల్లవిని దొంగలించడానికి చరణాలు అల్లుకోవడానికి ఎక్కడికో ఎగిరిపోతాయని చెప్తున్నారు. అంటే ఎంత అద్భుతంగా చెప్పారు కదంటే, పొంగారుతున్న పువ్వులు వాళ్ళ ఇంటి ముందరున్నాయి, సూర్య తాలూకు కిరణాలు ఆమె ఇంటి ముందు ముగ్గులు పెడుతున్నాయి, పూబాలలంతా ఒడలు విప్పి మన ఇంటి ముందు బారులు తీరుతారు, మన పలుకులు వినగానే మధువులు నింపుకుపోతారు అంటారు. అంటే ఇవన్నీ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నాయి అంటే గునుగు పూల ముఖాలు సైతం సిగ్గుతో ఎర్రపడతాయట. గునుగు పూలు మీకు తెలుసు కదా, గుత్తులు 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 గుత్తులుగా చిన్న చిన్న పూస్తాయట. ఆటి పువ్వులు అవేంటంటే ముందర పువ్వులు పూచిన తర్వాత తెల్లగా అయిపోతూ ఉంటాయి. పాత పువ్వులన్నీ తెల్లగా అయిపోతూ ఉంటాయి, కొత్త పువ్వులన్నీ కూడా ఎర్రగా వస్తుంటాయి. చాలా బాగుంటుంది అది. ఆ పువ్వులు ఎర్రగా ఎందుకంటే అయిపోయింటే సిగ్గుతో ఎర్రబడిపోతున్నాయట. పెరట్లో చిలకల జంటలు అనునయాలు మన వద్దే సాధన చేసి వెళ్ళి వాళ్ళ గుంపకు నేర్పుకుంటాయి. ఇంతకీ ఎవరో సస్పెన్స్ చూడండి. లోకాన్ని తన ఉదరకోశంలో వేసుకుని పరిగెడుతూనే ఉంటుంది అంటారు. ఆమెమీ పట్టనట్టు అమృతాంశుని మధువుల్ని పట్టి పగటి పూలలోని సహస్రాంశుని రోచుల్ని చుట్టి, చూడండి అమృతాంశుని మధువులు పట్టి అంటే చంద్రుడి తాలూకు మధువులు పట్టుకుని సూర్యుడి తాలూకు రేఖ కిరణాలు చుట్టుకుని రేలలో ఏ నింగి పూలలోనో మరే అల్లి పూలలోనో నింపే శ్రామికులం అయిపోతాం, తేనెటీగలు అయిపోతాం వీళ్ళిద్దరు కూడాను. ఈమె ప్రే ప్రేయకుడు ప్రియ ప్రియురాలు కూడాను. ఏ రేలలో ఏ నింగి పూలలోనో మరే అల్లి పూలలోనో నింపే శ్రామికులం అయిపోదాం. ఒకరికొకరు జీతాలు ఇచ్చుకుంటూ ఉంటారు. ఏ ఇలాగే ఇలాగే కాలం మన సొంతం అయిపోయాక మనం అంతం అయ్యాక కూడా మన ఊసుల్ని స్మరించుకుని గులాబీలు ఎర్రపడుతూనే ఉంటాయంటారు. అంటే ఈ తేనెటీగలు ఎంత అంటే ఎంత అందంగా రాసింది కదా. పూలు మనం నేర్పిన వలపులు హోళీలు ఆడుతూనే ఉంటాయి. చిలుకములు పులు మూకలు మన పలుకుల భావనా మధువుల్ని మాటల్లో నింపుకుంటూనే ఉంటాయి. తారలు వెలుగులు పులుముకుంటూ ఉంటాయి. మనం మాత్రం ఆత్రంగా తేనె పిట్టలమై పొద్దులో మందార మధువులు గ్రోలుతూ రేలలో పున్నమి పాయసాలు తాగుతుందట. వా, ఏంటి హవీలా అంటే ఇంత చిన్నపిల్ల ఇంత పెద్ద కవయిత్రి చదువుతుంటే కళ్ళమ్మ నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అంటే ఒకప్పుడు బెంగ పెట్టుకున్నాం, తెలుగు భావ కవిత్వం ఏమైపోతుంది, తెలుగు కవిత్వం భాష ఏమైపోతుందని. కానీ ఆ భాషను ఏలడానికి ఒక రా రాణి వచ్చింది. ఆ రాణివే మన హవీల.
ఏ పున్నమి పాయసాలు తాగుతూ అల్లిపూలమే జత విడక ఈ ప్రకృతిలో అజరామరమవుదాము, మరలా పుట్టేదాకా అణు అణువున నువ్వు నేనే ఉంటాము అని చెప్తుంది. అసలు రామకృష్ణ గారు ఎంత అదృష్టవంతులో కదా ఈ హవీల లాంటి అమ్మాయి రావడం. మళ్ళీ అలాగే కాలప్రబోధం. కాలప్రబోధం చూడండి, అంతులేని అదృశ్య ప్రవాహం ఒకటి జీవఝరిలా అలకడి లేకుండానే మన మధ్య ప్రవహిస్తూ ఉంటుందంటుంది. ఏ మన తను అలా అంటే ఇప్పుడు ఏంటంటే ఆమె కాలాన్ని మొత్తం ఏం చేశారు అంటే అలల అలల క్షణాలుగా కెరటాల నిమిషాలపై స్వారీ చేస్తుంది. ముప్పొద్దుల పన్నెండు హద్దురాళ్లను పాతుతూ, పన్నెండు హద్దురాళ్ళంటే రాసులు, జ జనతకు జీవసూత్ర మర్మమేదో ప్రబోధయం చేస్తుంది. తనను అనుసరించి వస్తే నక్షత్ర గణాల స్థాయి వశమంటుంది. మొండికేసి ఉన్న చోటే కాళ్ళు పాతుకుంటేను తన గర్భంలో ముళ్ళలా చిగురులేని మోడులంటుంది అంటారు. అంటే మనం కాలంతో పాటు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి. కాలంతో పాటు కథలని మొరాయిస్తే ఉన్న చోటే మనం ఉండిపోతాము, ముళ్ళలా చిగురులేని మోడులు అయిపోతాము అని ఆమె మనకి హెచ్చరిస్తూ ఉంటారు. అలాగా ఇందులో ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి ముప్పై ఒకటి పలుచుబారిని వెన్నె ముప్పై రెండు నా పల్లవి వరకు అద్భుతమైన అద్భుతమైన ప్రతి అక్షరం ఒకసారి చదివేసి పక్కన పెట్టేది కాదు. ఇది కంటతా వచ్చినంత వరకు చదువుతూనే ఉండేటటువంటి కవితలు రాశారు ఈ హవీలా గారు. లాస్ట్లోని నా పల్లవి అని కూడా రాసుకున్నారు. ఈమిట కాంతి కిరణాన్ని ఉలి చేసుకుంటారు, జాగ్రత్త. అంటే హవీల గారు అన్నీ వాడుకుంటారు, కాంతి కిరణాన్ని ఉలి చేసుకుని నదుల్లో గుడిగా తొలి చేసుకుంటుంది ఈమె. అంటే ఏంటి చేసేసుకుంటారు ఈమె? ఆ ప్రకృతిని ఎంత అందంగా అద్భుతారు అంతే శిల్పి ఈమె. ఆ ప్రకృతి తాలూకు అందాలకన్నిటికీ శిల్పి, భావక కవితలకి మకుటం లేని మహారాణి. నాకు ఇచ్చిన ఇరవై ఐదు నిమిషాలు ఎందుకు పనికి రాకుండా పోయాయి నాకు. నేను చెప్పదలుచుకున్న దాన్ని చెప్పలేదేమో అని నా భావన. కానీ ఎంత కొంతవరకైనా చెప్పగలిగితే నా జన్మకి సార్థకత.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.